బైరి వెంకటేశ్వర మాది కృష్ణ గారికి మేము మద్దతు ఇస్తున్నాం. 57 కులాలు సంపూర్ణంగా మద్దతు ఇస్తున్నాం సార్, బైరి వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో. సార్, మాకు 57 కులాల్లో ఈ రోజు వరకు ఇప్పటి వరకు కులపత్రాలు తీసుకునే పరిస్థితిలో ఉన్నారు సార్. కులపత్రాలు తీసుకునే పరిస్థితిలో ఉన్నారు. ప్రతి ఒక్కరూ మా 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 కులం పేరు చెప్పుకుంటుంటే కూడా వేరే కులాల వాళ్ళు వస్తూ, మెజారిటీ పీపుల్స్ వాళ్ళు వచ్చేసి వీళ్ళు లేరు కాదు అని చెప్తా ఉంటే మా అస్తిత్వాన్ని కోల్పోతా ఉన్నాము. మా జాతి, మా తల్లిదండ్రులు పుట్టినాం సార్ మేము. మా మదాసుకులు మా కులంలో పుట్టినాం, మా కులం పేరు చెప్పుకోలేకపోతున్నాము. అట్లనే గతంలో కూడా మదాస్ కురువలకు ఆర్డీఓ గారు మా ఎంఆర్ఓ పరిధిలోకి ఇస్తే దాన్ని ఆర్డీఓ పరిధిలో ఇచ్చారు సార్. వాళ్ళకి ఏమో హక్కు ఉన్నది, మదాస్ కురువ కులం మేము ఉన్నదని చెప్పేసి గవర్నమెంట్ ఇస్తే మళ్ళీ వాళ్ళు తీసేయడము, ఇట్లా రకాలుగా అన్ని కులాల వారికి ఇబ్బందులు కలిగిస్తూ ఉన్నారు సార్. మేజర్గా టీసీలలోన ఇప్పటివరకు మా తల్లిదండ్రులకు కూడా టీసీల్లో అప్పటికి మాకు గొర్రెల కాపర్లము అంటే కొన్ని కులాల్లో కొన్ని చదువులేని కారణంగా వాళ్ళు కులపత్రాలు తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారు సార్. ఈరోజు ఆ టీసీలో 10 తరగతి చదువుకున్నాక, 5 తరగతి చదువుకున్న వాళ్ళకి, ఆ టీసీలో ఉన్న వాళ్ళకి, ఆ టీసీలో ఉన్న మా తల్లిదండ్రులు ఉన్నామని చెప్తే కూడా మీరు కాదు అని చెప్పేసి కులమార్పిడికి రెవెన్యూ అధికారులే మాకు మోసం చేస్తున్నారని మేము అనుకుంటున్నాం సార్. ఇప్పుడు కూడా మేము మా కులం పేరు చెప్పుకునే పరిస్థితుల్లో మేము ఉన్నామంటే మా కులాన్ని మేము చెప్తున్నామా రాసుకుంటా లేకపోతే తల్లిదండ్రుల పేరు అబద్ధం చెప్పినట్టు సార్. తప్పు పేరు, తప్పు కులం పేరు చెప్పుకుంటే, కులంలో పుట్టినాం సార్, కులం పేరు చెప్పుకునేకపోతే మేము పుట్టి ప్రయోజనం ఏం సార్? కొద్దిగా మమ్మల్ని చూడండి సార్. మాకు ఒకసారి మాకు 57 కులాల తరఫున మేము మళ్ళీ వచ్చి ఒకసారి కలవాలనుకుంటున్నాం సార్. మాకు టైం కేటాయించాలని కోరుతున్నాం సార్.